Post office monthly income scheme. ఈ స్కీమ్ గురించి చాలా మంది అడుగుతున్నారు. ఈ రోజు నేను ఈ వీడియో ద్వారా మీకు post office monthly income scheme గురించి A to Z పూర్తి సమాచారం అందిస్తాను. ఈ వీడియోని పూర్తిగా చివరి వరకు చూడండి. అలాగే AP Post ఛానల్ను ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. ఇది పోస్టల్ డిపార్ట్మెంట్ వారి అఫీషియల్ తెలుగు ఛానల్ కాబట్టి మరే ఛానల్లో దొరకని పూర్తి సమాచారం మీకు ఈ ఛానల్ ద్వారా దొరుకుతుంది. సరే, ఇక ఆలస్యం చేయకుండా మన post office monthly income scheme గురించి తెలుసుకుందామా? నేను మీ పోస్టల్ నేస్తం. Post office monthly income scheme పేరులోనే ఉంది, post office monthly income scheme. ఈ ఖాతాని ఓపెన్ చేయడానికి మనం పోస్ట్ ఆఫీస్కి వెళ్ళాలి. ఈ పథకం ద్వారా మనకి నెల నెల ఇన్కమ్ అనగా వడ్డీ వస్తుంది. అది ఎలా అంటారా? ఎలానో నేను మీకు చెప్తాను. మన దగ్గర కొంత డబ్బు ఉంది. అది మన వద్దనే ఉంటే దానిపై ఎలాంటి ఆదాయం రాదు. ఆ డబ్బుని కనుక మనం పోస్ట్ ఆఫీస్ మంత్లీ ఇన్కమ్ స్కీమ్లో డిపాజిట్ చేస్తే నెల నెల క్రమం తప్పకుండా ఆదాయం వస్తుంది. అదే అండి, వడ్డీ వస్తుంది. ఇది వన్ టైం ఇన్వెస్ట్మెంట్ ఆప్షన్ అన్నమాట. ఒక్కసారి మన వద్ద ఎంతైతే డబ్బు ఉంటుందో అది పోస్ట్ ఆఫీస్ మంత్లీ ఇన్కమ్ స్కీమ్లో పెడతాము. పోస్ట్ ఆఫీస్ 5 సంవత్సరాల తర్వాత మన డబ్బుని మనకిస్తుంది. అయితే ఇప్పుడు దానివల్ల మనకేంటి లాభం అనుకుంటున్నారా? ఈ 5 సంవత్సరాల పాటు పోస్ట్ ఆఫీస్ మనకి నెల నెల 7.4% చొప్పున వడ్డీ చెల్లిస్తుంది. ఈ వడ్డీ పోస్ట్ ఆఫీస్ సేవింగ్స్ ఖాతాలో కానీ, బ్యాంకు ఖాతాలోకి కానీ పడతాయి. అందుకోసం మనం ముందే పోస్టాఫీస్ వారికి మన సేవింగ్స్ ఖాతా వివరాలు ఇవ్వవలసి ఉంటుంది. అర్థమైందా? అలాగే మీకు ఇంకో విషయం తెలుసా? పోస్ట్ ఆఫీస్ సేవింగ్స్ ఖాతాకి ఇప్పుడు ఏటీఎం కార్డు కూడా ఇస్తున్నారు. బాగుంది కదా? మన డబ్బు పోస్టాఫీస్లో భద్రంగా ఉండడమే కాకుండా నెల నెల క్రమం తప్పకుండా వడ్డీ వస్తుంది. మరి ఈ ఖాతాలో ఎవరు ఇన్వెస్ట్ చేయొచ్చో చూద్దామా? అసలు ఈ పథకం ఎవరికి చాలా బాగా సెట్ అవుతుంది అంటే, మీ పిల్లలు హాస్టల్లో చదువుతున్నారు. ఫర్ ఎగ్జాంపుల్, స్కూల్ are college చదువుల కోసం ఎక్కడో దూరంగా హాస్టల్లో ఉన్నారు. మీరు ప్రతి నెలా వారికి పాకెట్ మనీ వేస్తూ ఉంటారు కదా! మీరు అలా వేయకుండా post office monthly income scheme ఖాతాని ఓపెన్ చేసి అందులో కొంత అమౌంట్ వన్ టైం ఇన్వెస్ట్ చేస్తే దాని ద్వారా జనరేట్ అయ్యే వడ్డీని మనం వాళ్ళకి పాకెట్ మనీగా ఇవ్వచ్చు. ఎలా అంటారా? మీరు ఏదైతే సేవింగ్స్ అకౌంట్ ఇస్తారో పోస్ట్ ఆఫీస్ వాళ్ళకి, ఆ సేవింగ్స్ అకౌంట్ ఏటీఎం కార్డుని మీ పిల్లలకి ఇచ్చేయండి. వన్ టైం మీరు ఇన్వెస్ట్ చేస్తే ప్రతి నెల ఫిక్స్డ్గా ఆ డబ్బులు సేవింగ్స్ ఖాతాలో పడతాయి. మనం ఒకవేళ పాకెట్ మనీ వేయడం మర్చిపోయినా కానీ వాళ్ళు ఆ ఏటీఎం కార్డ్ని యూజ్ చేసుకొని మనీ డ్రా చేసుకుంటూ ఉంటారు. సింపుల్. అలాగే మీ పేరెంట్స్ వాళ్ళ సొంత ఊళ్ళల్లో ఉన్నారనుకోండి. మీరు వాళ్ళ ఖర్చుల కోసం ప్రతి నెల డబ్బులు పంపించాలి కదా! సో అలా కాకుండా వన్ టైం పోస్ట్ ఆఫీస్లో కొంత అమౌంట్ అనేది ఇన్వెస్ట్ చేస్తే ఏదైతే సేవింగ్స్ ఖాతాని లింక్ చేస్తారో ఆ ఏటీఎం కార్డ్ని వారికి ఇస్తే సరిపోతుంది. వారికి ప్రతి నెల డబ్బులు పడుతూ ఉంటాయి. సో వాళ్ళు హ్యాపీ, అలాగే మన డబ్బు కూడా సేఫ్గా ఉంటుంది. సరే అండి, అసలు ఈ పథకం ఎవరెవరు ఓపెన్ చేయొచ్చో తెలుసుకుందామా? ఈ ఖాతాని సింగిల్గా కానీ జాయింట్గా కానీ, అంటే మీరు మీ భార్య కలిసి ఓపెన్ చేసుకోవచ్చు. జాయింట్గా అయితే ముగ్గురు ఉండొచ్చు. అలాగే మీ పిల్లల పేరు పైన కూడా ఖాతా అనేది ఓపెన్ చేయొచ్చు. దీనికి మీ Aadhaar card, PAN card, mobile number మరియు 3 ఫొటోస్ జతపరిచి అకౌంట్ తెరవచ్చు. ఎవరెవరు ఓపెన్ చేయాలో తెలిసింది కదా? ఇంకెందుకు ఆలస్యం? ఈ ఖాతా తెరవడానికి అసలు మినిమం ఎంత బ్యాలెన్స్, మాక్సిమం ఎంతో తెలుసుకుందామా? ఈ ఖాతాలో మినిమం 1000 రూపాయలు కూడా వన్ టైం ఇన్వెస్ట్ చేయొచ్చు. ఇది మీకు తెలుసా? సింగిల్ అకౌంట్ అయితే మాక్సిమం 9 లక్షల వరకు ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. అదే జాయింట్ అయితే 15 లక్షల వరకు డిపాజిట్ చేయొచ్చు. ఇప్పుడు ఎగ్జాంపుల్గా ఎంత ఇన్వెస్ట్ చేస్తే అసలు ఎంత వడ్డీ వస్తుందో నేను మీకు చెప్తాను. ఉదాహరణకి మీ వద్ద 1,00,000 రూపాయలు ఉన్నాయి అనుకుందాం. ఇప్పుడు ఎంత డిపాజిట్ చేస్తే ఎంత వడ్డీ వస్తుందో మనం పోస్టాఫీస్ వారి అఫీషియల్ యాప్ పోస్ట్ ఇన్ఫోలో చూడొచ్చు. ఈ విషయం మీకు తెలుసా? ఇప్పుడు ఆ యాప్ ద్వారా మనం ఎంత వడ్డీ వస్తుందో చూద్దామా? ఇప్పుడు పోస్ట్ ఇన్ఫో యాప్ ఓపెన్ చేస్తాను చూడండి. ఇందులో ఇంట్రెస్ట్ క్యాలిక్యులేటర్లో ఎంఐ స్కీమ్లోకి వెళ్ళాలి. ఇప్పుడు మీ దగ్గర ఉన్న లక్షని ఇక్కడ ఎంటర్ చేసి క్యాలిక్యులేట్ పై క్లిక్ చేస్తాను. 1,00,000 రూపాయలు ఉంటే 617 రూపాయలు ప్రతి నెల మన పోస్టాఫీస్ సేవింగ్స్ అకౌంట్లో కానీ బ్యాంక్ అకౌంట్లో కానీ పడుతుంది. 5 సంవత్సరాల పాటు ఈ వడ్డీ అనేది వస్తుంది. అలాగే 5 సంవత్సరాల తర్వాత మన 1,00,000 రూపాయలు పోస్టాఫీస్ వాళ్ళు మనకు చెల్లిస్తారు. అదేవిధంగా ఇక్కడ మినిమం నుండి మాక్సిమం వరకు ఎంత ఇన్వెస్ట్ చేస్తే ఎంత వస్తాయో నేను మీకు స్క్రీన్పై చూపిస్తాను చూడండి. మా దగ్గర లక్షల్లో డబ్బులు లేవు, మా దగ్గర ఉన్నది కొద్ది వేలు, ఎంత అవుతుందో చెప్తారా అంటున్నారు కదా? సరే అండి, అది కూడా చెప్తాను. లక్షల్లో ఉంటేనే కాదండి, మన వద్ద 1000, 2000, 3000 ఇలా ఎంతైతే ఉంటాయో అంతవరకు కూడా మనం ఈ పథకంలో డిపాజిట్ చేసుకోవచ్చు. చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ మీ వద్ద ఒక 10,000 ఉన్నాయి అనుకుందాం. 10,000కి ప్రతి నెల 62 రూపాయలు వడ్డీ అయితే మీకు లింక్ చేసుకున్న సేవింగ్స్ ఖాతాలో పడుతుంది. ఆలోచించండి, ఆ 10,000 ఇంట్లో ఉంటే ఒక్క రూపాయి కూడా ఆదాయం రాకపోగా ఏదో ఒక దానికి అనవసరమైన వాటికి ఖర్చు పెట్టే అవకాశం లేకపోలేదు, కాదంటారా? ఇప్పుడు సింగిల్ అకౌంట్ మాక్సిమం 9 లక్షలు అనుకున్నాం కదా, 9 లక్షలకు ఎంత వడ్డీ వస్తుందో ఇక్కడ స్క్రీన్ పై చూపిస్తాను చూడండి. 9 లక్షలకి 5,550 రూపాయలు ప్రతి నెల 5 సంవత్సరాల పాటు వస్తుంది. 5 సంవత్సరాల తర్వాత 9 లక్షలు మనకి పోస్టాఫీస్ వారు ఇచ్చేస్తారు. అదే విధంగా జాయింట్ అకౌంట్ అయితే 15 లక్షలకు అయితే 9,250 రూపాయలు వడ్డీ ప్రతి నెల మన పోస్ట్ ఆఫీస్ అకౌంట్లో పడుతుంది. ప్రస్తుతం వడ్డీ రేటు 7.4% ఉంది. ప్రతి 3 నెలలకు గవర్నమెంట్ వడ్డీ రేట్లు మారుస్తూ ఉంటుంది. కాబట్టి వడ్డీ రేట్లు పెరగొచ్చు, తగ్గొచ్చు. కానీ మీకు ఒక విషయం తెలుసా? మీరు చేసిన రోజు ఏదైతే వడ్డీ రేటు ఉంటుందో అదే వడ్డీని ఆ 5 సంవత్సరాల పాటు పోస్టాఫీస్ వారు మీకు చెల్లిస్తారు. ఉదాహరణకి నేను 1,00,000 రూపాయలు డిపాజిట్ చేశాను అనుకోండి. అనుకోకుండా మధ్యలో నాకు ఫ్యూచర్లో డబ్బు అవసరం వచ్చింది. అప్పుడు పోస్టాఫీస్ వాళ్ళు ఇస్తారా అంటే ఇస్తారు. అయితే ఒక 1 ఇయర్ ఆగాలి. ఖాతా ఓపెన్ చేసిన తర్వాత ఒక సంవత్సరం వరకు అయితే ఇవ్వరు. ఒకవేళ చనిపోతే అప్పుడు ఏంటంటారా? చనిపోతే మన నామినీకి ఇస్తారు. ఒక సంవత్సరం తర్వాత అయితే కనుక మనకే ఇస్తారు. ఖాతా ఓపెన్ చేసిన ఒక సంవత్సరం తర్వాత నుండి 3 సంవత్సరాల లోపు అయితే డబ్బు ఇస్తారు. అయితే అసల్లో 2% మినహాయించుకొని ఇస్తారు. అనగా డిపాజిట్ చేసిన 1,00,000 రూపాయల్లో 2,000 మినహాయించుకొని 98,000 ఇస్తారు. అదే ఖాతా ఓపెన్ చేసిన 3 సంవత్సరాల తర్వాత నుండి 5 సంవత్సరాల లోపు అయితే 1% అసల్లో మినహాయించుకొని ఇస్తారు. అనగా 1,00,000కి 1,000 తగ్గించుకొని 99,000 ఇస్తారు. ఇలా ఎంతైతే వన్ టైం ఇన్వెస్ట్ చేస్తామో దానిపై ఇప్పుడు చెప్పిన దాని ప్రకారం కొంత శాతం అనేది మినహాయించుకొని పోస్టాఫీస్ వారు మనకైతే డబ్బులు మధ్యలో ఇస్తారు. అయితే దీనికోసం మనం పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి జస్ట్ ఒక అప్లికేషన్ ఫిల్ చేస్తే సరిపోతుంది. అదే కనుక మనం 5 సంవత్సరాలు పూర్తయ్యే వరకు ఆగితే పోస్టాఫీస్ వారు పూర్తిగా మనకు డబ్బు చెల్లిస్తారు. దీనికోసం మనం పోస్టాఫీస్ వారికి కేవైసీ డాక్యుమెంట్స్ అనగా ఆధార్ కార్డ్, పాన్ కార్డ్ జతపరుస్తూ అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేసి ఇస్తే సరిపోతుంది. ఇంతే, వెరీ సింపుల్. ఇప్పుడు మీకు post office monthly income scheme గురించి పూర్తిగా అర్థమైంది కదా. ఇంకా మీకేమైనా సందేహాలు ఉంటే కామెంట్స్ రూపంలో తెలియచేయండి. మీ ప్రతి కామెంట్ కి సమాధానం చెప్తాను. పోస్టాఫీస్ పథకాల పూర్తి వివరాల కోసం AP Post ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని క్లిక్ చేయండి. మరొక మంచి పథకం వివరాలతో మళ్ళీ కలుద్దాం. నేను మీ పోస్టల్ నేస్తం.